చేనేతలకు ఆర్థిక భరోసా కల్పించే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా చేనేత ఎగ్జిబిషన్లు, హ్యాండ్లూమ్స్ పెడుతున్నామన్న మంత్రి. చేనేతలకు ఆర్థిక భరోసా కల్పించేలా రాష్ట్ర వ్యాప్తంగా ఎగ్జిబిషన్లు, హ్యాండ్లూమ్ బజార్లు ఏర్పాటు చేయనున్నట్లు రాష్ట్ర బీసీ, ఈడబ్ల్యూఎస్ సంక్షేమ, చేనేత మరియు జౌళి శాఖ మంత్రి సవిత తెలిపారు. విజయవాడ నగరంలోని పీవీపీ స్క్వేర్ మాల్లో ఏర్పాటు చేసిన హ్యాండ్లూమ్ బజార్ను ఆమె జ్యోతి వెలిగించి ప్రారంభించారు. ఈ సందర్భంగా నిర్వహించిన విలేకరుల సమావేశంలో మంత్రి మాట్లాడుతూ చేనేత కార్మికులకు పరిశ్రమ అభివృద్ధి సీఎం చంద్రబాబు నాయుడు అధిక ప్రాధాన్యతనిస్తున్నారన్నారు. ప్రస్తుత మార్పులకు అనుగుణంగా ట్రెండుకు తగ్గట్లుగా చేనేత దుస్తుల తయారీలో డిజైన్లను క్రాఫ్ట్ కౌన్సిల్ ఆఫ్ ఏపీ ఆధ్వర్యంలో నూతన డిజైన్లు రూపొందిస్తున్నామని తెలిపారు. ఈ డిజైన్లను చేనేత వస్త్రాల తయారీలో వినియోగించేలా నేతన్నలకు శిక్షణమిస్తున్నామని తెలిపారు.
ఈ కార్యక్రమం హ్యాండ్లూమ్ బజార్ అనేది గాంధీ జయంతి తోటి కొంచెం ఓవర్లాప్ అయ్యే యాక్టివిటీస్ లో కూడా ఆ, ఈ మన వీవర్స్ ఎవరైతే ఉన్నారో ఇప్పుడు పేర్లు చదివాను, వాళ్ళకి కొత్త టెక్నాలజీస్ ఏమున్నాయో, what is available, ఎట్లా ముందుకు తీసుకెళ్ళొచ్చో మనం ఇంకా థర్టీ ఫార్టీ ఇయర్స్ బ్యాక్ నుంచి. And also craft tourism. Craft tourism is ఒక చాలా పెద్ద డ్రీమ్ ఫర్ క్రాఫ్ట్ కౌన్సిల్, because దాంతో మన వీవర్స్కే కాదు, వెళ్ళాల్సింది వెళ్తే our job is done. If they have money in their pocket, our job is done. So that is uh, what Craft Council is about. And
హస్తకళలకు, హ్యాండ్లూమ్స్కి పూర్వ వైభవం వచ్చిందని తెలియజేయాలి. ఈ క్రాఫ్ట్ కౌన్సిలింగ్ ఆధ్వర్యంలో ఈ రోజు ఈ ఎగ్జిబిషన్ ఏర్పాటు చేసిన వీరందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలుస్తున్నాం. గత ఆరు సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని గాంధీ గారి స్ఫూర్తితో ఈ కార్యక్రమాన్ని అప్పుడు గాంధీ జయంతిగా గాంధీ జయంతి రోజున ఈ కార్యక్రమం ఎంతో శ్రద్ధతో ఈ రోజు చేనేతలను, హ్యాండీక్రాఫ్ట్స్ ని కాపాడాలి, కళలను ఇంకా మనం ప్రజలకు అందజేయాలన్న విషయాన్ని వీళ్ళు సహకరిస్తున్నందుకు కూడా వీళ్ళు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇదే స్ఫూర్తితో, గాంధీ గారి స్ఫూర్తితోనే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా హస్త హస్తకళలకు మరియు చేనేతలకు పెద్ద పీట వేయబోతున్నాం. గతంలో పద్నాలుగు పంతొమ్మిది కావచ్చు, గతంలో చేనేతలకు గౌరవించిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. అదే విధంగా మళ్ళీ కూడా గత ఐదు సంవత్సరాలుగా చేనేతల పరిస్థితి విధంగా ఒక పక్క చేనేతల పరిస్థితి కావచ్చు, హస్త- హస్తకళల పరిస్థితి కావచ్చు, చాలా దీనమైన పరిస్థితి ఉంది. ప్రతి ఒక్కరికి తెలియజేసేది ఒకటే, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మాకు దశ దిశ నిర్దేశించేది ఒక్కటే.
హస్తకళలను కాపాడండి, అదేవిధంగా చేనేతలకు పెద్దపీట వేయబోతున్నాం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. దగ్గరికి వెళ్ళాం, హస్తకళ దగ్గరికి వెళ్ళాం. అదేవిధంగా వాళ్ళందరితోనూ చంద్రబాబు నాయుడు గారు మన రివ్యూలో కూడా మాకు దశ దిశ నిర్దేశించింది ఒకటే, మనం ప్రోత్సహిద్దాం. ఈ రోజు నేటి రంగానికి, నేటి తరానికి ఏం కావాలో ట్రెండ్ తగ్గట్టుగా మన డిపార్ట్మెంట్ ద్వారా మీరు శిక్షణా తరగతులు ఇవ్వండి, అందరినీ ఆదుకోండి అనే విషయాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా మాకు దశ దిశ నిర్దేశించారు. కాబట్టి మేము ప్రభుత్వం తరఫున ఎల్లప్పుడూ హస్తకళలకు, హ్యాండ్లూమ్స్ కి చేదోడు వాదోడుగా ఉంటామని కూడా తెలియజేస్తూ, నేను ప్రజలందరికీ తెలియజేసేది ఒకటే, ప్రతి ఒక్కరూ వారానికి ఒక రోజు హ్యాండ్లూమ్ ధరించవలసిందిగా కూడా కోరుకుంటున్నాం. Thank you very much.
సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise A C, బ్యాంకెట్ హాల్ మరియు విశాలమైన డైనింగ్ హాల్, వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు, నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.